Hi, hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 119. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. విక్రాంత్ ఆలోచిస్తున్నాడు, ఎలా అయినా తను ఇండియా వెళ్ళాలి. వదిన చూసింది నిజంగా సౌరవ్ లాంటి అబ్బాయినైతే వెంటనే అతన్ని చూడాలి, వీలైతే తనతో ఇంటికి తెచ్చేసుకోవాలి, తన కొడుకుతో పాటు చూసుకోవాలి అని ఎంతో ఆరాటపడుతున్నాడు. అంతలోనే తెలియని బాధ. నిజంగా తన అన్నలాంటి కుర్రాడు ఉన్నాడా, లేక వదిన మానసిక పరిస్థితి బాగుండక అలా అనుకుంటుందా? ఇందులో ఏది నిజం? విక్రాంత్ ఆవేదన, దిగులు, ఎందుకు ఈ విచారం ఏమీ తెలీదు. అనన్య విసుగ్గా వచ్చి విక్రాంత్ పక్కన కూర్చొని అడిగింది, విక్కీ, నాకు వాడి పద్ధతి అస్సలు నచ్చలేదు అని చెప్పింది విక్రాంత్కి. విక్రాంత్ అర్థం కానట్టు చూశాడు. అనన్య మొబైల్ చూపిస్తూ, చూడు సౌరవ్, నేను ఎన్నిసార్లు కాల్ చేస్తున్నా లిఫ్ట్ చేయడం లేదు, ఏంటో అంత బిజీ వాడికి అని అనన్య విక్రాంత్తో చెప్పింది. అప్పుడు విక్రాంత్ అనన్య బాధ అర్థం చేసుకుని అతడు తన బాధ బయట పెట్టకుండా, అనన్య వాడెక్కడో బయట ఉండుంటాడు, నీకు తెలుసుగా, డ్రైవింగ్లో ఉంటే ఫోన్ లిఫ్ట్ చేయడు, అలా చెయ్యొద్దు అని నువ్వే వాడికి ఆర్డర్ వేశావు కదా, సో కాసేపటిలో వాడే కాల్ చేస్తాడు, నువ్విలా మాటి మాటికి వాడిని ఇబ్బంది పెట్టకు, వెళ్ళు, వెళ్ళి రెస్ట్ తీసుకో, నాకు ఆఫీస్లో పనుంది, వెళ్ళాలి అన్నాడు విక్రాంత్. అలాగే నేను ఒక వారం రోజులు అవుట్ ఆఫ్ స్టేషన్కి వెళ్ళాలి, అర్జెంటు పనుంది అన్నాడు విక్రాంత్. అంతే, అనన్య కోపం తెచ్చుకొని, హా వెళ్ళండి, మీరేమో మీ బిజినెస్ పనులపై తిరుగుతూ ఉండండి, వాడేమో ఎంజాయ్ అంటూ తిరుగుతుంటాడు, నేనొక్కదాన్నే ఇక్కడ ఉండాలి అంతేగా. అప్పుడు విక్రాంత్ కష్టం మీద ఆమెను కంట్రోల్ చేస్తూ, ప్లీజ్ అనన్య, ఇది ఎంతో ముఖ్యమైన వర్క్, నేను అస్సలు ఊహించని గిఫ్ట్ లాంటిది ఈ అవకాశం, ఖచ్చితంగా వెళ్ళాలి, నా పని పూర్తి కాగానే వచ్చేస్తాను. నేను వెళ్ళే పని పూర్తయింది అంటే నా సంతోషం అంతా ఇంత కాదు, నా జీవితంలో మళ్ళీ అంత సంతోషం వస్తుంది అనుకోవడం లేదు, కాబట్టి నువ్వు నవ్వుతూ నాకు ఆల్ the best చెప్పాలి. అనన్య అతడి కళ్ళలో ఆతృత చూసింది. ఎందుకింత ఎగ్జైట్ అవుతున్నారు? మీరు వెళ్ళే పని అంత ముఖ్యమైనదా అంటుంది అనన్య.
సారీ విక్కీ, తెలియక ఏదో వాగేశాను. నువ్వు సంతోషంగా ఉంటావంటే ఎందుకు వెళ్ళొద్దంటాను చెప్పు. తప్పకుండా వెళ్ళు, నీ పనిలో నీకు తప్పకుండా విజయం వస్తుంది, ఆల్ the best అని హత్తుకుంది. విక్రాంత్ ఆమెను హత్తుకుని thanks చెప్తుంటే అనన్య అడిగింది, ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నావు? వెంట నన్ను తీసుకెళ్ళొచ్చుగా, ఇక్కడ ఒంటరిగా నేనెందుకు ఉండాలి అని. విక్రాంత్కి ఏమని చెప్పాలో అర్థం కాలేదు. అయినప్పటికీ అబద్ధం చెప్పాడు. లేదు, నిన్ను నాతో తీసుకువెళ్ళలేను, అక్కడ నాకు క్షణం తీరిక ఉండదు, చాలా మీటింగ్స్ అటెండ్ అవ్వాలి, చాలా వర్క్ చూడాలి. ఎక్కడికి వెళ్ళేది అన్నావు కదా, ఒక చోటు అని కాదురా, నేను అటెండ్ అయ్యే మీటింగ్స్లో ఫైనల్ ప్లేస్ ఎక్కడ అంటే అక్కడికి వెళ్ళాలి, అక్కడ నుండి మరో చోటికి, ఇలా క్లారిటీ లేదు. సో అందుకే సారీ అనన్య, నిన్ను నాతో తీసుకువెళ్ళలేకపోతున్నా అంటాడు విక్రాంత్. అనన్య భర్త వైపు చూసి, ఓకే విక్కీ, నువ్వు ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకు సరేనా? కానీ నాకు ఒక మాట చెప్పు, నీ మొదటి మీటింగ్ ఎక్కడ జరుగుతుంది? ఇంగ్లాండ్లోనా లేక ఇంకెక్కడోనా? విక్రాంత్ తడబడుతూ, హా బయట జరుగుతుంది, అది ఎక్కడంటే ఆస్ట్రేలియాలో అన్నాడు. అనన్య ఆ మాట నిజమని నమ్మింది. ఓకే అని ఇంకేం ప్రశ్నలు వేయకుండా బాలుని పిలిచి ప్రయాణానికి ఏర్పాటు చేయిస్తుంది. గాయత్రి, భువన అనన్య చెప్పిన పనులు చేస్తున్నారు. బాలు మాత్రం ఇంత సడన్గా ఎక్కడికి ప్రయాణం అన్నట్టు చూస్తుంటే విక్కీ చెప్పాడు, నువ్వు డౌట్గా చూడకు, నాతో నువ్వు వస్తున్నావని. అన్ని విషయాలు అక్కడ చెప్తాను సరేనా అని తనతో పాటు బాలుని ప్రయాణం కావాలని చెప్పి, ఎఫ్ఎంకి ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి, అందరినీ జాగ్రత్తగా చూసుకో అని చెప్పి విక్రాంత్ బాలుతో ఇండియా ప్రయాణమవుతున్నాడు. ఎందుకు ఏడుస్తున్నావు? ఆ ప్రశ్నకి స్వీటీ ఆన్సర్ ఇవ్వకుండా తిరిగి ఏంటి అని ప్రశ్న వేసింది. ఆ ప్రశ్న విక్రమ్కి నచ్చలేదు. అందుకే చిరాగ్గా అడిగాడు, నీకేమన్నా చెవుడా? అడుగుతుంది నిన్నే, ఎందుకు ఏడుస్తున్నావు? స్వీటీ కంగారుగా అటు ఇటు చూసింది. అక్కడెక్కడైనా విక్రమ్ ఉన్నాడేమో, తనని చూస్తున్నాడేమో అని. కానీ ఆమె చుట్టుపక్కల ఎవరూ లేరు. ఖాళీ గ్రౌండ్ అది, తను ఉన్నది కాలేజ్ క్యాంపస్లో. స్వీటీ హమ్మయ్య అనుకొని, నేనేం ఏడవడం లేదు, నేను ఏడుస్తున్నానని నీకెవరు చెప్పారు? విక్రమ్కి ఆమె స్వరం బాధగా ఉన్నట్టు అనిపించింది. అతడికి ఇంకా కోపం వచ్చింది. అందుకే ఇంకాస్త గట్టిగా అడిగాడు, నేను ఇందాక అడిగింది గుడిలో కూర్చుని ఎందుకు ఏడ్చావని, కానీ ఇప్పుడు అడుగుతున్నా, ఇప్పుడెందుకు ఏడుస్తున్నావు? హా, నువ్విప్పుడు కూడా ఏడుస్తున్నావు కదా, ఎందుకు? ఎవరు నిన్ను బాధ పెడుతున్నారు?
కాలేజీలో ఎవరైనా ర్యాగింగ్ చేస్తున్నారా, లేక లవ్ అంటూ ఇబ్బంది పెడుతున్నారా చెప్పు నాకు, వాడి సంగతి చూస్తాను అంటాడు విక్రమ్. స్వీటీ కంగారుగా కళ్ళు తుడుచుకుంటూ, అదేం లేదు, నేనేమి ఇప్పుడు ఏడవడం లేదు. అయినా నువ్వేమైనా దేవుడివా? నీకేమన్నా దివ్య దృష్టి ఉందా నేను ఏడుస్తున్నానని తెలిసిపోవడానికి? విక్రమ్ ఆమె మాటలకు చిరాకు పడుతూ, ఏమో నాకదేం తెలీదు, నువ్వు ఏడుస్తున్నావనిపించింది. నేనెంత అడుగుతున్నా నువ్వు చెప్పడం లేదు కదా. అవునులే, ఎందుకు చెప్తావు, పొగరు కదా, అందుకే పోనీలే పాపమని అడుగుతుంటే చెప్పడం లేదు. ఏయ్, ఎవరికి పొగరు? నీకే మెంటల్, అందుకే ఇలా చేస్తున్నావు. అర్ధరాత్రి ఇంటికి వచ్చి ఇబ్బంది పెట్టావు, అది చాలదు అన్నట్టు ఫోన్ చేసి విసిగిస్తున్నావు. ఇలా మెంటల్ ఉన్న వాళ్లే చేస్తారు. అయినా నీకేం పనిలేదా? హా, ముందు నీ పనేంటో చూసుకో. పెద్ద హీరోలా గెటప్ వేసుకొని ఆఫీస్లో చేరడం కాదు, అనుకున్న పని సాధించాలి. అది మానేసి నా బ్రెయిన్ ఎందుకు తింటావు? ఓయ్ పొగరు, ఇంకా చాలా తగ్గు. ఏంటి ఓవర్ చేస్తున్నావు? నా పనేంటో నాకు బాగా తెలుసు, అలాగే ఎవరితో ఎలా ఉండాలో కూడా తెలుసు. నీలాంటి పొగరుబోతు కోసం ఆలోచించాను చూడు, నాకు బుద్ధి లేదు అంటాడు విక్రమ్. కరెక్ట్, నీకు నిజంగానే బుద్ధి లేదు, అందుకే నాకు ఫోన్ చేస్తున్నావు. నిజంగా బుద్ధుంటే ప్రాజెక్టు సాధించి అప్పుడు మాట్లాడు అంది స్వీటీ. విక్రమ్ సీరియస్ అవుతూ, అంటే ఏంటి, నా వల్ల కాదు అనేగా? ఓ, మీ వాళ్ళు ఈ ప్రాజెక్టు సాధిస్తారు, నేను ఓడిపోతాను అనుకుంటున్నావా? ఇప్పుడు చెప్తున్నా విను, నేను ఈ కాంట్రాక్ట్ సాధిస్తా. ఈ హైదరాబాద్లో ఉన్న అన్ని ఇండస్ట్రీకి షాక్ ఇస్తాను. అలాగే మీ వాళ్ళకి కూడా ఎక్స్పెక్ట్ చేయని షాక్ ఇస్తాను, చూస్తూ ఉండు. ఫస్ట్ టైం తులసి ప్రకాష్ ఇండస్ట్రీ ఓడిపోతుంది, వహీదా ఇండస్ట్రీ సక్సెస్ అందుకుంటుంది. నిజానికి ఆ మాట విని స్వీటీ ఫీల్ అవ్వాలి, కానీ ఆమె బాధపడలేదు. చాలా సంతోషంగా, నిజంగా నువ్వు సాధిస్తావా, నీకు ఆ నమ్మకం ఉందా అని అడిగింది స్వీటీ. స్వీటీ ఆ ప్రశ్నలో ఆనందం, ఆవేదన వినిపిస్తున్నాయి. విక్రమ్ ఉలికిపడి, హా తప్పకుండా సాధిస్తాను, నువ్వు నా సక్సెస్ చూస్తావు అంటాడు విక్రమ్. స్వీటీ ఒక్కసారిగా వెక్కిళ్ళు వచ్చినట్టు ఏడుస్తూ ఆమె మనసులో భయం తగ్గించుకుంటూ, okay okay, all the best, hard work చేయాలి, అప్పుడే మాటల్లో చెప్పింది చేతల్లో చేయగలవు, ఇంక ఉంటా అని ఫోన్ కట్ చేయబోయింది.
విక్రమ్ చాలా కంగారు పడ్డాడు. అందుకే అనుమానంగా, హే ఆగు, ఎందుకు ఏడుస్తున్నావు, మర్యాదగా చెప్పు లేదా అంటాడు విక్రాంత్. స్వీటీ అతడి ప్రశ్నకి ఇంకా బాధపడుతూ, చెప్పను, కానీ నేనైతే ఏడుస్తున్నా, నాకు ఏడుపు వస్తుంది కాబట్టి ఏడుస్తున్నా అంతే, ఇంక విసిగించకు, నీ పని చూసుకో. విక్రమ్ తల పట్టుకొని పొగరు అనుకున్నాడు. అతడు ఇంకా లైన్లో ఉండేది చూసి స్వీటీ కోపంగా, చెప్తే అర్థం కాదా, ఫోన్ పెట్టేసి వర్క్ మీద శ్రద్ధ పెట్టు అని అరిచింది స్వీటీ. విక్రమ్ ఇంకా ఆమెను అడగలేదు. గట్టిగా ఊపిరి తీసుకొని, ఓకే ఇప్పుడేంటి, నేను వర్క్ మీద శ్రద్ధ పెట్టాలి, ఈ కాంటాక్ట్ సాధించి అప్పుడు నీ ముందు నిలవాలి, సరే అయితే నేను సక్సెస్ అయ్యాకే నీ ముందు విక్రమాదిత్యగా నిలబడతా, అప్పుడైనా చెప్తావా? స్వీటీ వెక్కిళ్ళు పెట్టుకుంటూ ఏం చెప్పాలి అని అడిగింది. విక్రమ్ వస్తున్న కోపం కంట్రోల్ చేసుకుంటూ, ఇలా వెక్కిళ్ళు వచ్చేలా ఎందుకు ఏడుస్తున్నావనేది. స్వీటీ అతడి ప్రశ్నకు జవాబుగా సైలెంట్ అయింది. ఆమె మౌనం అంగీకారంగా తీసుకొని, ఓకే అయితే ఎల్లుండి నీ ముందుకొస్తాను విక్రమాదిత్యగా, విజయం అందుకొని నువ్వు స్వీట్తో వెయిట్ చెయ్యి స్వీటీ అన్నాడు విక్రమ్. ఆమె ఎలాంటి ఆన్సర్ ఇవ్వలేదు. విక్రమ్ టాపిక్ మారుస్తూ, సరే ఇంతకీ నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు అన్నాడు. ఆమె కళ్ళు తుడుచుకుంటూ, నీకెందుకు అంది. విక్రమ్ ఇరిటేట్ అవుతూ, అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పు అన్నాడు. స్వీటీ పొగరుగా, చెప్పను, నేనెందుకు చెప్పాలి, ఫోన్ పెట్టు, నీ పనేంటో చూసుకో అంది. విక్రమ్ ఆమె మాటలు రెచ్చగొట్టేలా ఉంటే కంట్రోల్ చేసుకుంటూ ఓపికగా ఉండాలి అనుకుంటూ ఉన్నాడు. అంతలో స్వీటీ ఫ్రెండ్ రూప అక్కడికి వచ్చి అడిగింది, ఏమైంది స్వీటీ, స్కూటీ స్టార్ట్ అవ్వడం లేదా, ఇంటికి వెళ్ళలేదు, మీ డాడీకి ఫోన్ చేస్తున్నావా, కాలేజ్కి వచ్చి నేను తీసుకువెళ్ళమని అని అడిగింది రూప. అంతే స్వీటీ షూ అంటూ లైన్లో ఉన్న విక్రమ్ విన్నాడేమో అని కంగారుగా ఫోన్ కట్ చేసేసింది. విక్రమ్కి ప్రస్తుతం ఆమె ఎక్కడ ఉందో తెలిసింది. విక్రమ్ ఇంకా ఒక్క క్షణం ఆలస్యం చేయలేదు. స్వీటీ కంగారుగా ఫోన్ కట్ చేసి తన స్నేహితురాలి వైపు చూసింది. ఆమెకు స్వీటీ చాలాసేపటి నుండి ఏడుస్తుందన్న తెలుస్తుంది. స్వీటీ కళ్ళు ఎర్రగా ఉబ్బిపోయి ముఖమంతా కందిపోయి క్లియర్గా కనిపిస్తుంది ఆమె ఎంత బాధలో ఉంది అని. అంతే రూప చాలా కంగారుగా, స్వీటీ ఏమైంది, ఎందుకింత బాధపడుతున్నావు?
ఆ విని నిన్ను మళ్ళీ ఏమైనా అందా అంది రూప. స్వీటీ కళ్ళు తుడుచుకొని లేదు, అదేం లేదు, తను నాకు సారీ చెప్పింది, ఇంకెప్పుడు హర్ట్ చేయను అని చెప్పింది. అవునా, మరి ఎందుకు ఆ కన్నీళ్ళు? ఓ గాడ్, ఇంతలా ఏడుస్తున్నావు, ఏం జరిగింది చెప్పు ప్లీజ్. స్వీటీ గొంతు సరిచేసుకుని రూపా ప్లీజ్ కంగారు పడకు, నేనేమీ బాధపడడం లేదు, జస్ట్ ఏడుపు వచ్చేసింది ఏడ్చానంతే. రూప అర్థం కానట్టు చూస్తూ అదేంటి స్వీటీ, జస్ట్ ఏడుపు రావడమేంటి? స్వీటీ తడబడుతూ అవును రూపా, ఇందాక నా బావ సౌరవ్ కాల్ చేశాడు. అప్పుడు నాకు చాలా బాధ కలిగింది, భరించలేని భయం వేసింది, దాంతో ఏడుపు వచ్చేసింది. సరిగ్గా అప్పుడే ఇంకో ఫోన్ వచ్చింది. దాంతో భయం పోయి నమ్మకం, ఏదో ఆశ నన్ను సమస్య నుండి బయటపడేస్తారేమో అనిపించింది అంతే. బాధ భయం వల్ల ఏడ్చిన దాన్ని కంటే ఎక్కువ దుఃఖం ఏడుపు వచ్చేసింది, ఎందుకో తెలీదు. అసలు నాకేం అర్థం కావడం లేదు. బట్ ఇప్పుడు నీకు ఇంతకంటే ఏమీ చెప్పలేను. నేనైతే అర్జెంటుగా వెళ్ళాలి. నన్ను ఈ ఫేస్తో ఆ మెంటల్ ఫెలో చూశాడంటే అయిపోతాను, అస్సలు వదిలిపెట్టడు. ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు అంటాడు. చెప్పే వరకు విడిచిపెట్టను అని విసిగిస్తాడు. So bye. రూప అర్థం కానట్టు చుట్టూ చూస్తూ అయ్యో స్వీటీ, నాకు మైండ్ పనిచేయడం లేదు, అసలు నువ్వేమంటున్నావు? ఈ మెంటల్ ఫెలో ఎవరు? స్వీటీ కంగారుగా స్కూటీ స్టార్ట్ చేస్తూ రేపు చెప్తాలే, టైం లేదు, వాడు విని ఉంటే వచ్చేస్తాడు, బాయ్ అని చెప్పి అక్కడి నుండి బయటకు వచ్చింది. కాలేజ్ నుండి కొంత దూరం అంటే కొంత దూరం మాత్రమే వచ్చింది. గుండె వేగం పుంజుకుంది. ఆమెకు సీన్ అర్థమైపోయింది, అక్కడికి దగ్గరలో ఆదిత్య ఉన్నాడు అని. ఇక్కడ ఆదిత్య అని ఎందుకు చెప్తున్నానంటే ఆమె అతన్ని ఫ్యూచర్లో అలాగే పిలవాలని రాసి ఉంది, ఇది ఫిక్స్ అంతే. స్వీటీ స్కూటీ సడన్ బ్రేక్ పడింది. కంగారుగా పక్కకి తిరిగి చూసింది. ఎదురుగా విక్రమ్ సత్య గెటప్లో నిల్చొని ఆమెను చూస్తున్నాడు. అతన్ని చూడగానే స్వీటీ చాలా ఫీల్ అయింది. మరోమారు ఆమె ప్రమేయం లేకుండా కళ్ళల్లో నీళ్లు జలజల రాలాయి అంతే. అతడు తట్టుకోలేకపోయాడు. చాలా సీరియస్గా ఆమె స్కూటీ దగ్గరకు వస్తున్నాడు. అది చూసి స్వీటీ టెన్షన్గా అక్కడికి నుండి వెళ్ళిపోవాలి అన్నట్టు స్కూటీ స్టార్ట్ చేసింది. ఆమె వెళ్ళిపోతుందని విక్రమ్ కంగారుగా మేడం ఒక్క నిమిషం అన్నాడు. స్వీటీ ఏంటి అన్నట్టు చూస్తుంటే విక్రమ్ అడిగాడు, నాకు లిఫ్ట్ కావాలి అని. ఆమె కుదరదు అన్నట్టు తలాడిస్తూ ముందుకు వెళ్ళిపోవాలనుకుంది. విక్రమ్ ఆమె scooty back side iron rod గట్టిగా పట్టుకొని కదలనివ్వలేదు. స్వీటీ టెన్షన్ పడుతూ హే ఏంటిది, నాకు పనుంది వెళ్ళని అంది స్వీటీ. విక్రమ్ ఆమె ముఖం చాలా బాధగా చూస్తూ ఉన్నాడు. స్వీటీకి తెలుసు అతడు తనని అలా చూసి అప్సెట్ అవుతాడని, చాలా గొడవ చేస్తాడని. కానీ అతడికి తన ప్రాబ్లం ఏంటో ఎలా చెప్తుంది?
విక్రమ్ స్వీటీ వైపు సీరియస్గా చూస్తూ అంటున్నాడు, నువ్వు నాకు అడగకుండానే లిఫ్ట్ ఇస్తావు, ఇప్పుడు అడుగుతున్నా ఇవ్వను అంటున్నావు, కరెక్ట్ కాదు. ఇది పబ్లిక్ ప్లేస్, నేను గొడవ చేయాలి అనుకోవడం లేదు. ఒకటి నువ్వు లిఫ్ట్ అయినా ఇవ్వు, లేదా ఇక్కడ నుండి నేనుండే ఇంటికి ఇలాగే నడుచుకుంటూ వెళ్తాను. కాలికి షూ కూడా తీసేస్తా. దాంతో నాకు కాళ్ళు నొప్పులు వచ్చి హాస్పిటల్లో పడతాను, ప్రాజెక్టు పోతుంది, నేను ఓడిపోతాను. ఆల్ the best చెప్పిన నీ కారణంగానే నా శ్రమ అంతా వేస్ట్ అవుతుంది అంటాడు విక్రమ్. స్వీటీ కంగారు పడింది. అతడి వైపు గుర్రుగా చూసింది. విక్రమ్ ఆమె ఫేస్ దగ్గర నుండి క్లియర్గా చూశాడు. అంతే, చాలా ఫీల్ అవుతూ, ఓ గాడ్, what happened, ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు? ముఖం కందిపోయింది. విక్రమ్ ప్రశ్నకి స్వీటీ ఆన్సర్గా ఒక్కటే చెప్పింది, మిస్టర్ సత్య, నీకు నేను లిఫ్ట్ ఇస్తాను, కానీ నువ్వు కేవలం సత్యగా మాత్రమే నాతో రావాలి. ఓ మెంటల్ ఫెలోలా నాతో మాట్లాడాలి, గొడవ చేయాలని చూడకూడదు, అసలు నన్ను ఎలాంటి ప్రశ్నలు అడగకూడదు, అసలు నన్ను మాట్లాడించే ప్రయత్నం చేయకూడదు, అలా అయితేనే లిఫ్ట్ ఇస్తాను అని ముక్కు ఎగరేస్తూ వెక్కిళ్ళు పెట్టుకుంటూ చిన్నపిల్ల అల్లరిగా చూస్తున్నట్టు కనిపిస్తూ చెప్పింది. విక్రమ్ సీరియస్గా చూస్తూ పొగరు అనుకుని స్కూటీ ఎక్కాడు. ఏమీ మాట్లాడలేదు. అంతే. స్వీటీ ఊపిరి తీసుకుని బండి స్టార్ట్ చేసింది. విక్రమ్ ఆమెను ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కాక వెనక నుండి అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. ఆమె స్కూటీ నడుపుతూ అద్దంలో అతన్ని చూస్తూ ఉంది. విక్రమ్ ఎక్కడ లేని కోపం తెప్పించింది. స్వీటీ ఆమెను ప్రశ్నిస్తే ఒప్పుకోను అని కండిషన్ పెట్టింది. విక్రమ్ తనకి ఉన్న కోపం పంతంగా మార్చుకొని, నేను అడిగితే ఆన్సర్ ఇవ్వకుండా పొగరుగా కండిషన్ పెడతావా, చెప్తా ఉండు అనుకుంటూ కావాలని స్కూటీ డ్రైవ్ చేస్తున్న స్వీటీని వెనక నుండి హత్తుకున్నాడు. అతడి చేతులు ఆమె నడుం చుట్టూ బిగించి పట్టుకున్నాడు. అంతే, ఆమె మైండ్ బ్లాక్ అయిపోయింది. ఒక్కసారిగా ఊహించని షాక్ ఇచ్చాడు అతడు. ఆమె చేతులు వణుకుతున్నాయి. అతి కష్టం మీద స్కూటీ డ్రైవ్ చేస్తూ ఏమీ మాట్లాడలేదు. ఆమె ఎలాంటి రియాక్షన్ ఇవ్వకుండా మౌనంగా ఉండడం చూసి విక్రమ్ మరింత మొండిగా చూస్తూ ఆమె కన్నీళ్లు జారిన చెంపలకు అతడి ఫేస్ వెనక నుండి తాకిస్తూ ఆ కన్నీటి తడి అతడి చెంపలకు రాస్తున్నాడు. ఇదంతా ఎలా సాధ్యమవుతుంది అంటే, విక్రమ్ 6.5 అడుగులు ఉంటాడు. అది స్కూటీ. మన స్వీటీ అతడికంటే అడుగు షార్ట్. సో విక్రమ్ ఈజీగా తను చెయ్యాలి అనుకున్న పని చేస్తుంటే అతడి చెంపలు ఆమె చెంపను రాసుకుంటూ ఉండేసరికి ఆమె ఒళ్ళంతా జల్లుమంది. ఇంక తన వల్ల కాదు అన్నట్టు స్కూటీ సడన్ బ్రేక్ వేసి వెనక్కి తిరిగి చూసింది. విక్రమ్ ఏమైంది అన్నట్టు చూస్తుంటే ఆమె కోపంగా, ఏం చేస్తున్నావు, నీకేమైనా పిచ్చా, అసలు నీ ఉద్దేశం ఏంటి అని అడిగింది.
విక్రమ్ భుజాలు ఎగరేస్తూ, మెంటల్, ఆ విషయం నీకే తెలియాలి, నన్ను అడిగితే నేనేం చేయాలి? స్వీటీ దుఃఖం బాధ అన్నీ మాయమైపోయి ఆశ్చర్యం, అర్థం కాని కోపం వచ్చి చేరాయి. అందుకే అతడి మీద రంకెలు వేస్తూ, నాకే తెలుసు, అవును నీకు పిచ్చే నాకు తెలుసు, కానీ ఇప్పుడు నువ్వు లిమిట్ క్రాస్ చేసావు సత్య. ఎప్పుడూ డీసెంట్గా బైక్ మీద కూర్చుంటాడు కానీ మెంటల్ ఫెలోకి మేనస్ లేదు. ఇంకోసారి నీకు లిఫ్ట్ ఇస్తే అప్పుడు అడుగు అని వేలు చూపిస్తూ తేల్చి చెప్పింది. విక్రమ్ ఆమె మాటలు విని చిన్న నవ్వు నవ్వి, నేనేం లిమిట్ క్రాస్ చేశాను నాకు మేనస్ లేదు అనడానికి? కింద పడిపోతానేమో అని నిన్ను పట్టుకున్నాను. నువ్వెందుకు ఏడుస్తుంది చెప్పలేదు, కానీ నీ కళ్ళు ఆగకుండా కన్నీళ్లు పెడుతూనే ఉన్నాయి. చేతులతో తుడిచేసే అవకాశం లేదు, వెనుక నుండి నిన్ను పట్టుకొని ఉన్నానుగా, అందుకే నా ఫేస్తో తుడిచా, తప్పేంటి? స్వీటీ అతడి మాటలకు విసుక్కుంటూ, అసలు తప్పు నాది, నీకు లిఫ్ట్ ఇచ్చాను చూడు, నన్ను అనాలి అంటుంది స్వీటీ. విక్రమ్ ఆమెను పరీక్షగా చూస్తూ, సరే అదంతా వదిలే, నేను అడిగిన ప్రశ్నకి జవాబు చెప్పు, అసలు నీ ప్రాబ్లం ఏంటో చెప్పు, ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు అంటాడు విక్రమ్. స్వీటీ తల పట్టుకొని, మళ్ళీ అదే ప్రశ్న, నీకు అడగొద్దని చెప్పానా, ఎందుకు విసిగిస్తావు అంటుంది స్వీటీ. పోయి ఇక్కడి నుండి, నేను ఇంటికి వెళ్ళాలి అని స్కూటీ స్టార్ట్ చేసింది. విక్రమ్ తను ఎక్కడ ఉంది చూశాడు. ఎప్పుడూ ఉండే బస్టాప్ వద్ద స్కూటీ ఆగింది. ఆమె విక్రమ్ని అక్కడే చేర్చాలని ఓపిక పట్టింది. అందుకే అతడు తనని పట్టుకున్న స్కూటీ వెంటనే బ్రేక్ వేయలేదు అన్నది తెలుస్తుంది. విక్రమ్ మనసు ఆమెకు దగ్గరగా తీసుకొని గట్టిగా ముద్దు పెట్టుకో అంటుంది. అసలు అతడి పరిస్థితి ఏమిటో అతడికే అర్థం కాలేదు. ఎంతో ఓపికగా అతడి మనసు కంట్రోల్ చేసుకుంటూ ఆమె వైపు చూస్తూ, పోతాలే, నాకు చాలా పనుంది, ఎలా అయినా ఈ కాంట్రాక్ట్ సాధించాలి అన్నాడు. ఆ మాట విన్న స్వీటీ ముఖం వెలిగిపోయింది. కలవరంగా అతడి వైపు చూస్తూ, నిజంగా సాధిస్తావుగా అన్నట్టు కళ్ళతో ప్రశ్నించి ఓకే బాయ్ అని స్కూటీ ముందుకు పోనిచ్చింది. విక్రమ్ ఆమె వెళ్ళిపోతూ ఉంటే మౌనంగా చూస్తూ ఆలోచిస్తున్నాడు. విషయం ఏంటి, ఎందుకని ఈ పొగరు అసలు విషయం చెప్పడం లేదు? ఓ నో, అసలు నాకేం జరుగుతుంది? నేనెందుకు ఇంత ఇంపార్టెంట్ వర్క్ని పక్కన పెట్టేసి ఈ పిల్ల వెంట పడుతున్నాను? నో, తను ఎందుకు ఏడుస్తుంది నాకు అనవసరం. ముందైతే కాంట్రాక్ట్ సాధించాలి, ఆ తర్వాత ఈ పొగరు సంగతి చూస్తాను. ఎలా నాకు విషయం చెప్పకుండా ఉంటుందో. తను చెప్పకపోతే నేనే తెలుసుకుంటా, లేదంటే నేను విక్రమాదిత్యనే కాదు అని క్రాప్ సరిచేసుకుని అక్కడి నుండి తన గెస్ట్ హౌస్కి వెళ్ళిపోతాడు.
కానీ మనసంతా గజిబిజిగా ఉంది. స్వీటీ కన్నీళ్లు, ఆమె రూపం అతన్ని చాలా డిస్టర్బ్ చేస్తుంటే ఎంతో కష్టం మీద మైండ్ డైవర్ట్ చేసుకుంటూ ఆఫీస్ వర్క్ మీద శ్రద్ధ పెట్టాడు. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thank you for watching.